వేసారా? మా ధర్మవరంలో భారీగా వస్తుంది ధర్మవరంలో వాన అయితే. చూస్తున్నారా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా వాన వస్తుంది మా ధర్మవరంలో. కాలువలో అయితే చాలా వారుతుంది వంక. హాయ్ ఫ్రెండ్స్, మా ధర్మవరంలో భారీగా వానలు వస్తున్నాయి చూడండి. ఒకటే తురే చూడండి. లైక్ చేయండి నా ఛానల్ అయితే ఫస్ట్ లైక్ చేసేయండి. ఎవరు చూస్తున్నారో కామెంట్ చేయండి, ఊరికే చూడుకోకుండా కామెంట్ చేస్తే కన్నా చాలా మేలు. కామెంట్ కూడా చేయండి. వాన చాలా అంటే చాలా వంక పడుతుంది మా ఇంటి దగ్గర. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఎవరు వాన అయితే ఫుల్గా వస్తుంది ఇక్కడ. చాలా అంటే చాలా భారీగా వాన. ఏం చెప్తున్నారు మనీ? డ్యూటీ అయిపోయిందే ఉందిరా ఇంకా? లైక్ చేయండి వీడియోకి, లైక్ లైక్ చేయండి. లైక్ చేయంత. ఏ సోమేష్, నువ్వు చూస్తున్నావు, ఎవరు చూస్తున్నారా? హాయ్ హాయ్ అందరికీ కూడా హాయ్. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ అందరికీ జై శ్రీరామ్. నేను మీ Dssdharmavaram. చేయండి. ఎవరు నలుగురు లైవ్ చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయండి. వాన అయితే దా- భారీగా వస్తుంది, వంక పారుతుంది. సోమేష్ దగ్గరలో ఉన్నారా ఇంకా యాసగాలు ఉన్నారా ఊరికి వచ్చి? లైక్ చేయండి. మనీ ఉన్నావా లేదా, పోయినావరా?
యాసాకలు ఉన్నారు సోమేష్. వానైతే భారీ కొట్టపోయిందిలే, నీకు మోసే పని తప్పింది సోమేష్. ఇక్కడ మట్టి అంతా కొట్టపోయింది చూడు, రాళ్ళు ఒకటి మిగిలినాయి, అంతగా వచ్చింది వాన. నీకు ఈ ట్రిప్పు ఎక్కడ పోతే ఎక్కడ పోలే, ఎక్కడ పోతావు ఎక్కడ లే. అదే పొల పొల ఎక్కడ పో. చూడండి ఫ్రెండ్స్, చూస్తున్నారా అక్కడ మనుషులు వెళ్తున్నారు. అదే అదే ఇడితే వాని తిండి వస్తాను సోమేష్. చూడు వంక ఎంత కాపాడుతుందో. ఎవరన్నా లైవ్ చూస్తున్న వాళ్ళు కామెంట్ చేయండి, ఎవరెవరు చూస్తున్నారో తెలుస్తుంది నాకు. సైలెంట్గా ఉండొద్దండి, కామెంట్ చేస్తూ ఉండండి. చూడు వంక వంక పెరిగింది, అదే పైకి వచ్చేసి అప్పుడే నీళ్ళు. వంక అయితే చాలా పెరిగింది. రోడ్డు రోడ్డు కనిపించుకోకుండా వానలు వస్తాయి. ఇదిగోండి లైవ్ లైవ్లో లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, మాట్లాడుకుందాం. అబ్బా సాయిరామ్ అమ్మ, సాయిరామ్ అదే ఆడ సాయిరామ్. అది చూడండి, జై శ్రీరామ్ తప్పే రాళ్ళు ఒకటి మిగిలినాయి. చూడు. హాయ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. అందరు ఆడందరి ఫోన్లోనూ లైవ్ పెట్టి సోమేష్ వాళ్ళకి అందరి ఫోన్లోనూ లైవ్ ఆన్ చేసి పెట్టేసి, ఛార్జింగ్లు ఉంటే గిన లైవ్ పెట్టి ఇచ్చేసి పక్కన పెట్టు. ఎవరో నలుగురు చూస్తున్నారు లైవ్, కామెంట్ చేయలేదు, కామెంట్ చేయండి. మా ధర్మవరంలో అయితే భారీ వర్షాలు.
హాయ్ హాయ్, ఎవరో పద్దెనిమిది మంది చూస్తున్నారు. నా ఛానల్లోనే టెంపుల్ వీడియోస్ ఉంటాయండి. ఫస్ట్ అయితే ఎవరైతే లైవ్ చూస్తున్నారో లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా ధర్మవరంలో చూస్తున్నారు కదండి, వానలు అయితే ఎలా వస్తున్నాయో చూడండి. వాన భారీగా వస్తుంది వాన. అది చూడండి ఎంతగా వస్తుందో వాన అయితే. వాన వచ్చి వరదలు పారుతున్నాయి, పెడతారు వరదలు పారుతున్నాయి వంకలు. మీరు ధర్మవరంలో ఇదిగోండి చూడండి ఎంతగా వస్తుందో వంక. నా దాంట్లో అంత టైమింగ్ అవి ఇవి తగ్గిపోతున్నాయని లైవ్ పెట్టిన వాన వస్తుంటే మగ్గం నిలబెట్టి వాన వస్తుంది దానికి లైక్ చేయి, దీనిలోనే దాంట్లో అన్నింటిలోనే లైక్ చేసేసి. వాన అయితే భారీగా వస్తుంది, వంక కూడా భారీగా పడుతుంది ఇప్పుడు. మా ధర్మవరంలో వానలు ఎంతగా వస్తున్నాయి, వంక పడుతున్నాయి. నా దాంట్లో నెట్ బ్యాలెన్స్ అయిపోయింది, వీడియో స్ట్రక్ స్ట్రక్ అయిపోతుంది పోతుంది. కాల కాలం అయితే రోడ్డు నిండిపోయి రోడ్డు నిండిపోయి పడుతుంది. అన్ని గుళ్ళల్లోనూ అట్లా వీడియో తీయాల్సింది. వీడియో షార్ట్లు షార్ట్లు పోయేటప్పుడు ఇట్లా అంతలక్క మొత్తం టోటల్. ఇప్పుడు అది మహల్ ఎట్లా తీసినామో అట్లా రాదు ఇది. మాటలైతే క్లారిటీ. లైవ్లో ఉన్న లైక్ చేయండి, కొన్ని కొన్ని లైవ్లో ఉన్న లైక్ చేయండి, కొన్ని కొన్ని ఈసారి.